ఈ రోజు పొద్దు పొద్దునే మా పని మనిషికి 2 పాలు ప్యాకెట్లు తీసుకురమ్మని పంపించానండి. ఇంకా తను పెరుగు ప్యాకెట్లు తీసుకుని వచ్చి అక్కడ అలా పెట్టేసి వెళ్ళిపోయింది. ఇక నేను చూసుకునేసరికి లబో దిబో కొట్టుకున్నాను. 2 పెరుగు ప్యాకెట్లు ఇక నేనేం చేయాలబ్బా అని ఆలోచిస్తే ఒక మంచి ఐడియా అయితే వచ్చింది. ఆహా, ఇక పెరుగు పచ్చడి చేద్దామని మొదలు పెట్టానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరేపాకు, ఉల్లిపాయలు వీటన్నిటిని వేసి మంచిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపుని వేసి ఇప్పుడు ఇందులోకి మంచిగా బీట్ చేసుకున్న పెరుగు అండ్ అలాగే తురిమిన పచ్చి కొబ్బరిని వేసి ఒక నిమిషం పాటు అలా ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
అంతేనండి.
సింపుల్, ఎంతో టేస్టీ టేస్టీగా కమ్మగా ఉండే పెరుగు పచ్చడి రెడీ. ఇక వేడి వేడి అన్నంలో పెరుగు పచ్చడి వంకాయ కాంబినేషన్ లో తింటుంటే ఆహా మామూలుగా లేదండి. మరెన్నో మంచి మంచి రెసిపీ వీడియోస్తో నేను ముందుకు వస్తుంటాను. సబ్స్క్రైబ్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. బాయ్.